Today Andhra News bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. చంద్రగ్రహణం కారణంగా నిన్న మధ్యాహ్నం మూసివేసిన తిరుమల శ్రీవారి ఆలయాన్ని ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు తిరిగి తెరిచారు టీటీడీ సిబ్బంది. సుప్రభాతంతో ఆలయ తలుపులు తెరిచి శుద్ధి పుణ్యాహ వచనం నిర్వహించారు. అనంతరం తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించారు. తదుపరి ఉదయం ఆరు గంటలకు శ్రీవారి దర్శనానికి భక్తులను అనుమతించారు. అలాగే తిరుమలలో అన్నప్రసాద వితరణ కేంద్రాలు తెరిచి భక్తులకు అన్నప్రసాదాన్ని టీటీడీ అందజేస్తోంది.
వాళ్ళ అవన్నీ కాదు సార్, ఏకాంతం అని నా ఇప్పుడు రాజేంద్ర రెడ్డి కూడా చెప్పాడు.
రాష్ట్రంలోని వైష్ణవ ఆలయాలన్నీ చంద్రగ్రహణం కారణంగా మూసివేసిన తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి ఆలయాన్ని మాత్రం గత రాత్రి తెరిచే ఉంచారు. రాహుకేతు పూజలకు ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయంలో గ్రహణం సమయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు, శాంతి పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు.
వాత్యాయ రేష్మయాయ నమో వాస్తవ్యాయ నమో హంద్రే దహనే నిషేధన భోమహి గోత్రారుజాసు భూప్రభాదు.
రైతులు ఎరువుల గురించి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఆయన తెలిపారు. శ్రీకాకుళం మండలం తండెం వలసలోని రైతు సేవా కేంద్రంలో ఎరువులు వాడకంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం జిల్లాలో ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, త్వరలో మరో మూడు వేల మెట్రిక్ టన్నులు రానున్నాయని తెలిపారు. రాబోయే రబీ సీజన్ కు కూడా రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను కేటాయించడానికి కేంద్రం అంగీకరించిందని, కాబట్టి రబీ కోసం ఇప్పుడే ఎరువులు నిల్వ చేసుకోవాల్సిన అవసరం లేదని రైతులకు సూచించారు.
మూడు విడతలకి ఈ రాష్ట్రంలో ఏ విడతలో ఎంత ఇవ్వాలని స్పష్టంగా ఒక చార్ట్ వేసుకుని ఏదైతే రైతు సేవా కేంద్రం ద్వారా అందించే కార్యక్రమం చేస్తున్నాం. ఒకప్పుడు ఎరువులు మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎరువు యాభై శాతం మార్కెట్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరిగేది, యాభై శాతం ప్రైవేట్ డీలర్ల ద్వారా జరిగేది. ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి మార్కెట్ ద్వారా సెవెంటీ పర్సెంట్ ఎరువులు డిస్ట్రిబ్యూట్ చేయమని, థర్టీ పర్సెంట్ ప్రైవేట్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అది అమలు జరుగుతుంది. ఇంతకుముందు ప్రైవేట్ డీలర్ కూడా ఒక విధానం లేకుండా ఎవరు వెళ్తే వాళ్ళకి అమ్మేవారు. ఈసారి ఆ సమస్య కూడా రాకుండా ప్రైవేట్ డీలర్ దగ్గర కూడా మా అగ్రికల్చర్ ఆఫీసర్ ఒక ఆయన, రెవెన్యూ ఆఫీసర్ ఒక ఆయన పెట్టి ఎవరికైతే రైతు సేవా కేంద్రంలో కానీ పిఏసిఎస్లో కానీ దొరకడం లేదో వాళ్ళకి ప్రైవేట్ డీలర్ ద్వారా కూడా అందించే కార్యక్రమం చేస్తున్నారు. చిన్న చిన్నవి ఎవరైనా సేవా కేంద్రంకి వచ్చో, పిఏసిఎస్కి వచ్చో, లేకపోతే ఈరోజు ఒక సమస్య గ్రోమోర్ సెంటర్లు అంటే కంపెనీ వాళ్ళే కొన్ని సెంటర్లు పెట్టారు, అక్కడ కూడా విపరీతంగా వెళ్ళి కొన్ని సమస్యలు వస్తే వెంటనే దాన్ని కూడా చూసుకొని ఆ సర్వీస్ సెంటర్ల దగ్గర కూడా రాష్ట్ర ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడ కూడా ఒక టీముకి పెట్టి స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడా సమస్య లేకుండా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికి ఎనభై మూడు వేలు మెట్రిక్ టన్నులు రాష్ట్రంలో సఫిషియెంట్గా ఉంది. మన జిల్లాలో ఇరవై మూడు వేలు మెట్రిక్ టన్నులు సఫిషియెంట్గా ఉంది. మళ్ళీ మూడు నాలుగు రోజుల్లో ఒక మూడు వేలు వస్తుంది, రాష్ట్రానికి ఇంకొక యాభై వేలు వస్తుంది. రైతులకు కూడా ఇంకొక విషయం తెలియజేస్తున్నారు, రబీకి కూడా అవసరమైన తీసుకుంటున్నారు. రైతులకి చేతి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తొమ్మిది లక్షల యాభై వేలు మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి కేటాయించింది. రబీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ అలాట్మెంట్స్ కూడా తీసుకొని రబీకి కూడా రైతుకి ఇచ్చే కార్యక్రమం చేస్తారు. కొన్ని దగ్గరలో మొక్కజొన్న పెడుతున్నారు, లేకపోతే రేపు పెట్టాలని ఆలోచన ఉంది. ఆ రైతులు కూడా రేపు మొక్కజొన్నకు యూరియా కావాలని తీసుకెళ్లి కొంతమంది స్టాక్ చేసుకుంటున్నారు. దయ ఉంచి అటువంటి విధానం ఉంది. ఎప్పుడు మీరు పెడితే అప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో సోమవారం నుంచి రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రాల్లో యూరియా పంపిణీ ప్రారంభించారు. ఎలాంటి ఘర్షణలు జరగకుండా పోలీస్, రెవెన్యూ యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టింది. ఆయా కేంద్రాల్లో పంపిణీ విధానాన్ని ఆమె పరిశీలించారు. ఇప్పటి వరకు నూట అరవై మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీకి సిద్ధం చేశామని, ఆధార్, రైతు పాస్ బుక్ పరిశీలించి ఒక్కో రైతుకు ఒక బ్యాగ్ అందజేస్తున్నట్లు తెలిపారు. రెండవ విడత నానో యూరియా అందజేస్తామని తెలిపారు.
ప్రపంచ దేశాల్లో భారత్కు ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవం తెచ్చిన మహోన్నత వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షుడు సిరిపురం తేజేశ్వరరావు అన్నారు. సోమవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదిహేడున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ప్రారంభం నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు బీజేపీ ఆధ్వర్యంలో సేవా పక్షోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు. సేవా పక్షోత్సవాల ద్వారా సమాజానికి చక్కని సందేశం ఇవ్వాలనేది పార్టీ నిర్ణయమన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ముప్పై మండలాల్లో ఎనిమిది వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీల్లో బీజేపీ సారథ్యంలో వివిధ కమిటీలు సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడతామన్నారు. ఈ నెల పదిహేడు నుంచి రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాలు, నమో ఉద్యానవనాలు, నమో మారథాన్, వికలాంగులకు చేయూత కార్యక్రమాలు, వ్యాసరచన పోటీలు మొదలగు సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తామని తెలిపారు.
వచ్చే నెల రెండవ తేదీ అక్టోబర్ రెండు అంటే సెప్టెంబర్ పదిహేడు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినం నుండి జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినం అక్టోబర్ రెండు వరకు భారతీయ జనతా పార్టీ సేవా పక్షోత్సవాలు జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాల్లో చేయాల్సిన పనులు ఏంటంటే, ఒకటి రక్తదాన శిబిరాలు, రెండు మెడికల్ క్యాంప్స్ పెట్టడం, మూడు నమో ఉద్యానవనాలు ఏర్పాటు చేయటం, నాలుగు మేధావుల సమావేశాలు ఏర్పాటు చేయటం, అలాగే నమో మారథాన్ చేయించటం, వ్యాసరచన పోటీలు పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఈ నెల పదిహేడు నుండి వచ్చే నెల ఇర రెండవ తేదీ వరకు చేయటం జరుగుతుంది. ఇందులో సెప్టెంబర్ ఇరవై ఐదు తేదీన పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ అంటే భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతకర్త, ఆయన జీవిత విశేషాలు, అలాగే డాక్యుమెంటరీ చిత్ర ప్రదర్శన, అలాగే నరేంద్ర మోదీ గారి జీవిత విశేషాలు డాక్యుమెంట్ ప్రదర్శన, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. దీన్ని ప్రధానంగా ఒక అద్భుతమైన ఈ దేశానికి ఇంతవరకు గతంలో నభూతో న భవిష్యత్ అన్నటువంటి ఒక ప్రధానమంత్రి మన దేశానికి ఉన్నారు. ఆయన జన్మదినం పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు చేస్తూ ఎవరైతే మన స్వాతంత్ర్యాన్ని సంపాదించిన మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గారు ఉన్నారో ఆ రోజు వరకు ఆయన చేసిన స్వచ్ఛతా కార్యక్రమాలని దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛ భారత్, ఆత్మనిర్భర్ భారత్ అనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ సమాజానికి ఒక సందేశం ఇవ్వాలనే ఒక ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాన్ని రూపొందించింది. దీనికి అనుగుణంగా రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ, ప్రతి మండల కేంద్రంలోనూ, అన్ని స్థాయిల్లో, గ్రామీణ స్థాయిల్లో, ప్రతి పోలింగ్ బూత్లో సహా ఈ కార్యక్రమాలన్నీ జరగాలి అనేది భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని చేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా చాలా ఉత్సుకతతో ఉన్నారు. వాళ్ళందరం మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని, ఈ సేవా పక్షోత్సవాలని జయప్రదం చేస్తామని కోరుకుంటున్నాను.
సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి జరగనున్న తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుపతిలో అధికారులతో జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గత సంవత్సరంలో ఎలాంటి చిన్న సంఘటన కూడా బ్రహ్మోత్సవాల్లో జరగలేదని, ఈ సంవత్సరం కూడా అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో సమన్వయ సహకారంతో ఉద్యోగం చేసి భక్తులకు మెరుగైన సేవలు అందించాలన్నారు. నాలుగు వందల మంది సిబ్బందితో క్రౌడ్ కంట్రోల్ ఏ విధంగా చేయాలన్న దానిపైన అవగాహన చేపడుతున్నట్లు చెప్పారు. ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరి ప్రాథమిక హక్కు అని, దానిని వ్యాపారం చేయడం తగదని మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతా మోహన్ అభిప్రాయపడ్డారు. కాకినాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయని, ప్రైవేట్ ఆసుపత్రులు దోచుకుంటున్నాయని ఆయన ఆరోపించారు. పేదవాడికి సరైన ఆరోగ్యం అందడం లేదన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడం సరైన నిర్ణయం కాదని చింతామోహన్ అభిప్రాయపడ్డారు. ఇదిలా ఉండగా రాష్ట్రాన్ని విభజించడం కాంగ్రెస్ పార్టీ చేసిన పెద్ద తప్పిదమని, ఆ రోజు తెలంగాణ వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదన్నారు.
తెలంగాణ నుంచి రోసయ్య కాదు, కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా తెలంగాణ నుంచి ఒక ముఖ్యమంత్రిని చేసి ఉంటే రాష్ట్రం రెండు అయి ఉండేది కాదు. ఈరోజు దళితులు విభజన జరిగిందని బాధపడుతున్నారు, కన్నీళ్లతో ఉన్నారు. నిన్న రాజమండ్రిలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏడ్ చేశారు. ఆ రోజే కిరణ్ కుమార్ రెడ్డికి ముందే దామోదర్ రాజ నరసింహ మాదిగను ముఖ్యమంత్రి రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసి ఉండుంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు. ఈరోజు దళితుల వర్గీకరణ కూడా జరిగి ఉండేది కాదు. రాజనరసింహను ముఖ్యమంత్రి ఆ రోజు చేసి ఉంటే మనందరం కలిసి ఉండేవాళ్ళం. నానక్పుర సంపద హైదరాబాదులో ఉన్నటువంటి పరిస్థితులు మనకుండే ఈరోజు మనం రెండు అయిండే వాళ్ళం కాదు. నాకు బాధ లోపల, తప్పు జరిగింది, మా పొరపాటు ఇది. కిరణ్ కుమార్ రెడ్డి కాదు కరెక్ట్ చాయిస్ ఆ రోజు దామోదర్ రాజ నరసింహ, ఆ రోజు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజ నరసింహ. ఫండమెంటల్ రైట్ ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి. కాకినాడలో ఎంతమంది చచ్చిపోతా ఉన్నారు? ఎవరికైనా మరి అధ్వానంగా ఉన్నాయి. ప్రైవేట్ వాళ్ళు డబ్బులు దోచుకుంటున్నారు. ఒక్కరోజు ఐసీయూలో ఉంటే నలభై వేలు తీసుకోండి. ఏడ పేదవాడికి వైద్యం అంతా ఉంది, మధ్యతరగతి కుటుంబాలకు ఏడ వైద్యం అంతా ఉంది. పరిస్థితులు బాగా లేవు. అతను మంచి పని చేశాడు, ఆ మెడికల్ కాలేజీలు కట్టించడం. నేను దా ఆయన ఆయన నేను అభినందిస్తున్నా. డబ్బు లేకపోయినా ఏం డబ్బుకి ఏం కొరత ఉంది? పద్నాలుగున్నర లక్షల కోట్లు రుణమాఫీ చేసినప్పుడు ఏమి ఒక ఒక పదిహేను వేల కోట్లు తెచ్చి ఈ వీటన్నిటిని అభివృద్ధికి తెస్తే నష్టమేముంది? తప్పు అది. చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ తప్పు, ఆరోగ్యాన్ని ప్రైవేటీకరణ చేయడం తప్పు.
ప్రజలకు మేలు చేయాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి సలహాలు ఇవ్వండని మంత్రి పార్థసారథి అన్నారు. ఈ సందర్భంగా వైసీపీ చేసిన అక్రమాలు ఆధారాలతో నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఆరోగ్యశ్రీకి డబ్బులు చెల్లించలేదని అబద్ధ ప్రచారం చేస్తున్నారని, మీరు చేసిన మేలు ఏవైనా ఉంటే ప్రజలకు వివరించండని అన్నారు. రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచేందుకు కట్టుబడి ఉన్నామని మంత్రి పార్థసారథి అన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా అనేక రకాలుగా వైద్య రంగం కానివ్వండి, లేకపోతే సంక్షేమ రంగం కానివ్వండి, వ్యవసాయ రంగం కానివ్వండి, రైతుల ప పండించిన పంటల్ని కొనటంలో కానివ్వండి, గిట్టుబాటు ధరలు కానివ్వండి, విద్యార్థులకి తల్లికి వందనం లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి సంతృప్తికరంగా అందుతున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని తట్టుకోలేక కుతంత్రాలు పన్నుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. అన్ని ఫేక్ ఫేక్ ప్రచారాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల్లో ఆందోళన సృష్టించి, లేని పరిస్థితుల్ని సృష్టించి, భయాందోళనలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం ఇంతకంటే దిగజారు రాజకీయం ఉండదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను ఏదైనా సమస్య ఉంటే సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి కాబట్టి తప్పుకోకుండా వాస్తవాల ఆధారంగా ప్రభుత్వానికి ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తే దాని మీద స్పందించకపోతే ప్రజలు గుర్తిస్తారు ఆ తప్పుని. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాము చేసే అరాచకాలు, తాము ప్రజల్లోకి తీసుకెళ్లే విధ్వంసకర విధానాలు, ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా నాశనం చేసిన పరిపాలన, వీటన్నిటి నుంచి దృష్టిని మరల్చడానికి తనకున్న పత్రికను అడ్డం పెట్టుకుని ప్రజల్లో ప్రతి విషయంలో కూడా భయాందోళన సృష్టించడానికి, ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల మీద కూడా తప్పుడు ప్రచారం చేయటానికి కృషి చేయటం ఇంతకంటే దిగజారుడు ఉండదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఉదాహరణకి రైతులు, ఎస్ ప్రతి సంవత్సరం కూడా ఎరువులు కావాలి, పంటకి నీళ్లు కావాలి, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీరు ఐదు సంవత్సరాల్లో చేసిన పనేమిటి? కనీసం ఒక్క డ్రైనేజీ కాలువన్నా సరే రాష్ట్రంలో తవ్వేరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఒక్క ఇరిగేషన్ కాలువకైనా సరే నిధులు కేటాయించి మీరు కాలువలు తవ్వారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. నేను ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్నైనా సరే బాధ్యతగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహించింది. ఇమాంలు మరియు మౌజన్లకు ఇవ్వాల్సిన గౌరవ వేతనాలను వెంటనే విడుదల చేయాలని జిల్లా కలెక్టర్లకు ప్రతినిధి పత్రాలు సమర్పించారు. ఎన్టీఆర్ జిల్లా సంయుక్త కలెక్టర్కు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మైనార్టీ వర్కింగ్ అధ్యక్షుడు హఫీజ్ ఖాన్, రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు వి ఖాదర్ బాషా, ఎమ్మెల్సీ రుహుల్లా, ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ అధ్యక్షుడు మస్తాన్, స్థానిక కార్పొరేటర్లు మరియు పార్టీ నాయకులు కలిసి ప్రతినిధి పత్రం సమర్పించారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మైనార్టీ సోదరుల తరపు నుంచి ఒక నిరసన, అలాగే మెమోరాండం ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ఇవ్వాలని చెప్పి ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రతి కలెక్టర్ కి కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఆ వినతి పత్రం ఏమిటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అప్పుడు ఇమాంలకు మౌజన్లకు ఐదు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఇచ్చేటోళ్ళు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత అదే దానికి పెంచి పదివేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే మేము ఎలక్షన్ కోడ్ వచ్చేంత వరకు ఎంత డబ్బు ఇయ్యాలో మార్చి నెల వరకు పూర్తిగా చెల్లించి మేము మళ్ళీ ఎలక్షన్ పోవడం జరిగింది. ఈ రోజు గత సంవత్సరం నుంచి చూసుకుంటే పదకొండు నెలల ఆనరేరియం అంటే గౌరవ వేతనము ఈ రోజు పెండింగ్ ఉంది. దానికి ఎంత ఖర్చు వస్తుంది అని చెప్పి అనుకుంటే ఒక సంవత్సరానికి తొంభై కోట్లు మాత్రమే ఖర్చు వస్తుంది. అంటే తొంభై కోట్ల రూపాయలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చినారో ఇవ్వడం లేదు. కానీ హామీలు ఇవ్వడంలో మాత్రము బ్రహ్మాండంగా ఉంది అని చెప్పడంలో మాత్రము సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి చెప్పడంలో గాను, అబద్ధాలు చెప్పడంలో గాను ఆయనకు మించిన మనిషే లేడు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయన పేరు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. మేము అడుగుతున్నది ఒకటే, మీరు ఏదైతే అడ్డగోలుగా హామీలు ఇచ్చినారో అది ఇస్తారా చేస్తారా తెలియదు, కానీ ఏ స్కీమ్ అయితే నడుస్తుందో ఆ స్కీమ్ ని కూడా మీరు నడిపించలేకపోతున్నారు, డబ్బులు కేటాయించలేకపోతున్నారు, వాళ్ళకు డబ్బులు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు పాపము మసీద్ లో ఉండే మసీద్ లో ఉండే ఇమాంలు మోసన్లు వాళ్ళు ఏ రోజు కూడా రోడ్డుకు రావడం, పైన రావడమో లేదంటే ఒకరి దగ్గరికి పోయి అడగడమో వాళ్ళు చెయ్యరు. కాబట్టి వాళ్ళ తరపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం మరి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
సూరంపల్లి ప్రాంతంలో అక్రమంగా రేషన్ వ్యాపారం చేస్తున్నావంటూ గుంటూరు నుంచి వచ్చిన ఇద్దరు యూట్యూబ్ ఛానల్ వ్యక్తులు బెదిరింపులకు పాల్పడ్డ ఘటన వెలుగులోకి వచ్చింది. గుంటూరుకు చెందిన ఏపీ రిపోర్ట్ న్యూస్ వైశాలి అనే మహిళ, studio four, studio twenty eight YouTube channel వారు ఇరువురు యాభై వేల రూపాయలు అడగమన్నారంటూ ఎన్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి చెప్తున్నారు. స్థానికులు గట్టిగా ప్రశ్నించడంతో యూట్యూబ్ ఛానళ్ల బ్లాక్ మెయిలింగ్ దందా వారి మాటల్లోనే వీడియో చూస్తే అర్థమవుతుంది. రాత్రి పదకొండు దాటిన తర్వాత యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులు రోడ్ల మీదకొచ్చి లోడుతో వెళుతున్న వాహనాలను తనిఖీలు చేయడం, అది రేషన్ గనుక అయితే వారిని బెదిరించి లక్షలు డిమాండ్ చేయడం, ఇదంతా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఎక్కువగా జరుగుతుంది. ఎవరో ఒకరు కేసులు పెడితేనే ఇలాంటి మోసాలు వెలుగులోకి వస్తున్నాయి తప్ప వీటిని అరికట్టాల్సిన పోలీసులు మాత్రం ఏమీ చేయలేకపోతున్నారు.
గతం బుడంపాటి ఫ్లైఓవర్ దగ్గర ఒక మిల్లు పేరేచర్ల మిల్లుకి వెళ్ళాను.
బండి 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 పడుతుంది బండి వాళ్ళు వెళ్తానా?
ఇంకా రెండు మిల్లుకి వెళ్ళింది. నేను ఎప్పుడు వెళ్ళా, ఇయ్యాలే వచ్చింది. అది ఇయ్యాలన్న ఈ పరిచయం అయింది కూడా ఇయ్యాలండి. అన్న కెమెరా
వెళ్ళి ఏం చేస్తారు? మిల్లు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు?
అది నేను మా పోయి మాట్లాడలేదన్న. అప్పుడు కూడా వాళ్ళ ఎమ్మటి వరకు తోడు నిలబడి కెమెరా పట్టుకున్నాను.
మీరు ఏం చేస్తారు
మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు? ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు?
అదే డబ్బులు
ఎంత అడిగారు?
చెప్పు చెప్పు చెప్పు,
ఎంత అడిగారు? గట్టిగా చెప్పండి.
గట్టిగా.
ఎంత అడిగారు?
గట్టిగా చెప్పు.
ఆయన మనీ పాతికేలు అడిగాడు.
పాతికేసి వేలు. మీరు ఏ ఛానల్ అని చెప్పారు?
ఎన్ న్యూస్ అన్న.
ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు అందులోని? ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు. ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు.
నేను నెల నుంచి చేస్తున్నాను చెప్పి
నెల
ఇలా రేత్రిపూట తిరిగి మామూలుగా డబ్బులు కలెక్ట్ చేస్తారా?
కొత్తగా. అంటే నేను వెళ్ళలేదు అంటే వాళ్ళతో చేస్తారన్న, నేను వెళ్ళలేదన్న, నేను ఇవ్వలేదు.
నువ్వేం చేయటానికి వచ్చావు చెప్పు చెప్పు.
మీరు చేసే పని ఏంటి?
ఇప్పుడు రేత్రిపూట నువ్వు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చావు కదా, దేనికోసం వచ్చావు?
అదే డబ్బు డబ్బులు అడగమంటే వచ్చాను.
డబ్బులు డిమాండ్ చేయటానికి. అది అది చెప్పు, గట్టిగా చెప్పు. డబ్బుల కోసమేగా.
డబ్బులు అడగడానికి డబ్బులు.
ఇలా మీరు ప్రతి ప్రతిరోజు వెళ్ళి వసూలు చేస్తారా?
ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటూ ఉంటారు? ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటూ ఉంటారు?
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం గుళ్లపూడి గ్రామం సొసైటీ నందు యూరియా కోసం క్యూలో చెప్పులు పెట్టడం జరుగుతుంది. యూరియా బ్లాక్ మార్కెట్ కి తరలిపోతుంటే అధికారులు పట్టించుకోవటం లేదని రైతులు వాపోతున్నారు. పంట చేతికి వచ్చే టైంలో యూరియా వేయకపోతే పంట చేతికి రాదని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూరియా సక్రమంగా ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
శ్రీ విశ్వావసు నామ సంవత్సర దసరా ఉత్సవ ఏర్పాట్లు మరియు ఇంద్రకీలాద్రి క్షేత్ర అభివృద్ధి పనులపై ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్ర మోహన్ క్షేత్రస్థాయిలో పర్యటన జరిపి సమీక్ష నిర్వహించారు. దేవస్థానం కనకదుర్గ నగర్ ప్రారంభం నుంచి కాలినడకన కమిషనర్ పర్యటన ప్రారంభమై ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్, కొత్తగా నిర్మించిన బీటీ రోడ్, నిర్మాణంలో ఉన్న ప్రసాదం పోటు, అన్నదానం భవనాలు తదితర పనులను దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్, దేవస్థానం ఈవో, ఇంజనీరింగ్ అధికారులతో కలిపి పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కనకదుర్గమ్మ వారి దసరా ఉత్సవాలు దేశవ్యాప్తంగా ప్రాముఖ్యమైనవని, ఈ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమయ్యే ఉత్సవాలకు దేశవ్యాప్తంగా పది లక్షలకు పైగా భక్తులు విచ్చేస్తారని అంచనా కాగా, భక్తుల సౌకర్యార్థం చేపట్టిన ఏర్పాట్లపై ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్, దేవస్థానం ఈవోలు సమీక్ష జరుపుతున్నారని, దేవాదాయ శాఖ నుంచి అన్ని కోణాల్లో పర్యవేక్షణ చేస్తున్నామని కమిషనర్ అన్నారు.
దుర్గా అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలకి దేశవ్యాప్తంగా ఎంతో ప్రాశస్త్యం ఉంది. ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. దీని నిమిత్తం దాదాపు పది లక్షల పైగా భక్తులు వస్తారని, అంటే పది నవరా పది రోజుల్లోనూ పది లక్షల మందికి వరకు భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేపట్టడం జరిగింది. దేవస్థానం తరపున ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, వివిధ ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంతో ప్రతివారం సమీక్షించుకుంటూ ఈ ఏర్పాట్లు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కాకపోతే ఈ ఏర్పాట్ల విషయంలో రాబోయే పది రోజులు చాలా కీలకం. అందుచేత అన్నీ కూడా స్పీడప్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఉత్సవాల నిమిత్తం జరిగే తాత్కాలిక ఏర్పాట్లతో పాటు పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఒకసారి సమీక్షించి, దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్ గారితో కలిసి పూర్తిగా సమీక్షించి తగు సూచనలు ఇవ్వటం, అదేవిధంగా ఏర్పాట్లు వేగవంతం చేయడానికి ఏం చేయాలని చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. ఏంటండి దసరా ఏర్పాట్లు? దసరా ఏర్పాట్లు ఈ నెల పదిహేనవ తారీఖుకి కంప్లీట్ చేయమని గట్టిగా చెప్పడం జరిగిందమ్మా. ఒక రెండు రోజులు అటు ఇటు అయినా ఎర్లీగానే పదిహేను లేదా పదహారు కల్లా అన్నీ కంప్లీట్ అవ్వాలని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఫినిషింగ్స్ అయ్యి ఉంటే అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కానీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా దేవాదాయ శాఖ సెక్రటరీ ఆ లెవెల్లో ఏమన్నా ఎడిషన్స్ అవి ఉంటే ఆ తర్వాత రోజుల్లో చేసుకోవచ్చు తప్ప మేజర్ జనరల్గా జరిగే ఏర్పాట్లన్నీ కూడా సెప్టెంబర్ పదిహేనుకి పూర్తి చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్పీడప్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తేదీ నాటి పూర్తి చేయటానికి లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు.
ఇంత క్వాంటిటీ కొత్త పోర్టు బిల్డింగ్లో తయారవుతుందండి. అన్నదానం ఏంటంటే ఇప్పుడు దసరా టైంలో మీకు తెలిసిందే బఫే సిస్టంలో ఉంటుంది. అది కూడా అన్నదానం బిల్డింగ్లో సెల్లార్లో కొంతమందికి పైన కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అది ఈసారి వచ్చిన ఒక వెసులుబాటు ఈ అన్నదాన భవనం వలన. ఈ గతంలో అయితే మామూలు గ్రౌండ్లో పెట్టేవారు, ఇప్పుడు ఆ స్థలం రెట్టింపు అయ్యింది. అన్నదాన వితరణ చేయటానికి ఇప్పుడు అవైలబుల్గా ఉన్న స్థలం డబుల్ అయ్యింది కనుక కొంచెం రష్ విషయం రద్దీ విషయంలో వెసులుబాటు లభిస్తుందని అనుకుంటున్నాను.
ప్రతి డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ నిర్వహించాలని, ఫిజికల్ ఎడ్యుకేషన్లో నకిలీ ధ్రువపత్రాలపై రీవెరిఫికేషన్ జరపాలని ఏపీ వ్యాయామ విద్య పోరాట సమితి డిమాండ్ చేసింది. విజయవాడ ధర్నా చౌక్లో వ్యాయామ క్రీడాకారులు టీచర్ పోస్టులలో క్రీడాకారుల కోటాపై తమకు జరుగుతున్న అన్యాయంపై శాంతియుత నిరసన చేపట్టారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, వారిని ఉద్యోగం నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. స్పోర్ట్స్ కోటాలో ఏ జిల్లాకు సంబంధించి పోస్టులు ఆ జిల్లా స్థానిక క్రీడాకారులకు మాత్రమే ఇవ్వాలని కోరారు. రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ప్రశ్నావళి రూపొందించిన ఎస్సీఈఆర్టీ సభ్యులపై విచారణ జరిపి తప్పులతో ప్రశ్నాపత్రం ఎందుకిచ్చారో ప్రభుత్వం వివరణ ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్పై ఉపరితల ద్రోణి ఆవరించి ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర, యానం ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో పాటు దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో కూడా ఒకటి రెండు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.